జిఎస్టీపై రేట్లు తగ్గించిన ఇది మంచి ప్రభుత్వం. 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 సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తున్న మంచి ఇచ్చిన మాట ప్రకారం జిఎస్టీ అమలు చేస్తున్న మంచి ప్రభుత్వానికి, ఇచ్చిన మాట ప్రకారం జిఎస్టీ అమలు చేస్తున్న మంచి ప్రభుత్వానికి.
కూటమి ప్రభుత్వం అటు కేంద్రంలో జిఎస్టి రేట్లు మధ్యతరగతి, అట్టడుగు తరగతి వాళ్ళకి మేలు జరిగే విధంగా జిఎస్టీని తగ్గించడం, దానికి విద్యాలోకానికి వాళ్ళ పుస్తకాలు అయితేనేమి, పెన్నులు అయితేనేమి, ఇతరత్ర మందులు కానీ ఇతరత్ర అన్నిటి మీద కూడా జిఎస్టీ నిల్ చేసినందుకు ఇవాళ నలభై ఐదవ డివిజన్లో ఉన్నటువంటి ఆదిత్య డిగ్రీ కాలేజీ విద్యార్థులు సంతోష సూచకంగా ఒక ర్యాలీ తీస్తున్నారు. ప్రజలందరూ కూడా దయచేసి రేట్లు తగ్గినయ్యి, షాపుల్లో యజమానుల్ని తగ్గించమని అడగండి. తగ్గలేదు, పాత స్టాకు ఉందని కొంతమంది చెప్తారు, సంబంధం లేదు, అయితే బిల్లు ఇవ్వండి అని అడగండి ఖచ్చితంగా. దయచేసి అందరూ వినాలి, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేట్లు తగ్గినయ్యి, తగ్గటం అంటే జిఎస్టీ కలపట్లేదు. ఇప్పుడు కలపపోవటం వల్ల పాత సరుకు ఉండా సరే తగ్గించి ఇవ్వాలి, లోగడ రేటు కన్నా తగ్గించి ఇవ్వాలి. అందుచేత ఎవరన్నా కాదు మాకు పాత స్టాక్ ఉందని చెప్పినట్లయితే అయితే సరుకు బిల్లు ఇవ్వండి అని అడిగితే తెలిపోతుంది. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు విద్యాలోకానికి. తల్లికి వందనం వచ్చిందా? పడిందా మీకు?
పడింది సార్.
పడిందా? సంతోషంగా ఉందా? మరి పిల్లలు చదువుకోవటానికి తల్లికి వందనం, వృద్ధులకి పెన్షను, అంతేకాకుండా వీళ్ళ తల్లి డ్వాక్రా గ్రూప్ మెంబర్ అయితే డ్వాక్రా లోనుతో పాటు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పేరిట పదివేల నుంచి లక్ష రూపాయల వరకు పావలా వడ్డీకే రుణం ఇస్తారు. ఉన్నత చదువులు చదువుకోవటానికి ఈ పిల్లలకి అవకాశం ఉంది. అట్లాగే పెళ్ళిడి పిల్లలు ఉన్నట్టయితే డ్వాక్రా.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం. మరి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ లో ఏవైతే ఇచ్చారో హామీలు, ఆ హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ మరి రాష్ట్ర పరిస్థితి మరి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారో అందరికీ తెలుసు. తెలిసినా కూడా ఆర్థిక సంక్షోభాన్ని తట్టుకుంటూ రాష్ట్రానికి రాబడి పెంచుకుంటూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి జిఎస్టి మరి ప్రజల నెత్తిన భారాలు పడుతున్నాయి. ఇవాళ సామాన్య ప్రజలు బతకలేని పరిస్థితిలో ఉన్నారంటే మరి నిత్యావసర సరుకుల మీద కానివ్వండి, కార్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, ఇలాంటి విద్యార్థులకు స్టేషనరీ మరియు వాళ్ళు వాడుకునే బుక్స్, వీటన్నిటి మీద చెప్పులు, కాళ్ళకు వాడుకునే చెప్పులు, దుస్తులు, వీటన్నిటి మీద కూడా జిఎస్టి తగ్గించి ప్రతి కుటుంబానికి కూడా పదిహేను వేల రూపాయలు మిగిలేటట్టు ఆదాయం మిగిలేటట్టు చేశారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ రోజు ముఖ్యంగా మా నలభై ఐదు డివిజన్లో జిఎస్టీపై అవగాహన కలిగించే విధంగా ఆదిత్య డిగ్రీ కాలేజీ వారు పెద్ద ఎత్తున విద్యార్థులతో మరి ర్యాలీ నిర్వహించి మాకు సహకరించి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సహకరించి కృతజ్ఞతలు తెలుపుతున్నామని చెప్పి మరి ఆదిత్య డిగ్రీ కాలేజీ వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని వెలుగుచుకుంటున్నారు. ప్రిన్సిపాల్స్, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు గోపీచంద్ గారికి, అలాగే ఆ మురళీధర్ గారికి, రఘు గారికి, నాగార్జున పబ్లిక్ స్కూల్ సుందర్రావు గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జిఎస్టీ తగ్గటం వల్ల ఎక్కువగా లాభపడేది మధ్యతరగతి వాళ్ళు, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వాళ్ళు. ఎందుకనంటే మధ్యతరగతి వాడు రోజు నిత్యావసరాలు ఉంటాయి, కిరాణా సామాగ్రి ఉంటుంది, ఆరోగ్యం, అన్నిటి మీద ఈ జిఎస్టీ తగ్గించేశారు. అలాగే వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా దీనివల్ల బెనిఫిట్ వచ్చింది. ఎందువల్లంటే ట్రాక్టర్ కావాలి వ్యవసాయానికి, ట్రాక్టర్ మీద కూడా తగ్గించేశారు. అలాగే ఏదైనా కార్లు కొనుక్కుని కిరాయికి తిప్పుకునే వాళ్ళు జీవనోపాధి కోసం కూడా కార్లు తగ్గించారు. ఇక ఏసీ ఫ్రిడ్జ్లు అంటారా, ఇవాళ మధ్యతరగతి వాళ్ళు కూడా కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.
హలో. ఆ, ఆ, ఒక గంటలో బయలుదేరతా.
ఇంకా ముఖ్యంగా సామాన్యుడికి కల ఒక ఇల్లు, ఆ ఇంటి మీద G S T cement G S T twenty eight percent ఉంటే ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది.
ఆ,
అలాగే ఐరన్ కూడా తగ్గింది.
ఉమ్, ఒక గంటలో బయలుదేరతాలే.
అందుకని ఇంత మంచి పని చేసిన ప్రభుత్వానికి మనం కృతజ్ఞత తెలుపుతూ ఈ ర్యాలీ కొనసాగిస్తూ ప్రజల్లో అవగాహన పెంచుకుని ఎవరన్నా వ్యాపారస్తులు జిఎస్టీ పాత జిఎస్టీనే ఇమ్మంటే గోపీచంద్ గారు చెప్పినట్టు అది బిల్లు ఖచ్చితంగా అడగండి.
ఉమ్, ఉమ్. ఏంది అమ్మ నాన్న అన్నారు, ఆల్రెడీ చేయించు. ఆ, పె- అమ్మ నాన్న పెడతారులే, నేను వస్తాలే.
ఎందుకంటే జిఎస్టీ వాళ్ళు ఇవాళ జిఎస్టీ వేయకపోయినా వాళ్ళు కట్టిన జిఎస్టీ వాళ్ళకి వచ్చేస్తుంది, రిటర్న్ వచ్చేస్తుంది తర్వాత.
ఒక గంటకి బయలుదేరతా.
కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో జిఎస్టీ చెల్లించిన అవసరం లేదు. ఇది మన హక్కు, ప్రభుత్వం ఇచ్చిన హక్కు కాబట్టి.